Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవాళ సాంబార్ చేస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక టూ గ్లాసెస్ కందిబ్యాళ్ళు నానబెట్టుకోవాలండి. అవి నానిన తర్వాత అవి పక్కన కుక్కర్లో తీసుకొని దానిలో ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసి కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాలండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్ వచ్చినాక మనం ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము సాంబార్లోకి దోసకాయ, మునక్కాయ, బీట్రూటు, అలాగే క్యారెట్, అలాగే ఆలుగడ్డ, బీన్స్ అన్నీ, ముల్లంగి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే టమోటాలు, పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయలు కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని కుక్కర్ విజిల్ చేసి పప్పు మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి, అసలు బేళ్ళ లేకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకోవాలండి. ఇది చింతపండు అనేది నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువ అండి. ఇప్పుడు ముందుగా రుబ్బు పెట్టుకున్న పప్పులో సరిపడినంత పసుపు, సరిపడినంత కారం, అలాగే రుబ్బుకోవాలండి. మొత్తము మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఒకవేళ సరిపోకపోతే. నేనైతే వేయటం లేదు, సరిపోయింది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో తాలింపు దినుసులు వేయాలండి. ఆవాలు ప అన్నీ ఉంటాయండి తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకున్నాక ఆనియన్ బాగా వేగాలండి. ఆనియన్ వేగిన తర్వాత దాన్ని దాంట్లో మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ సరిపోతాయండి ఎండుమిర్చి, సాంబార్ కాబట్టి ఫోర్ ఫైవ్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో మనము కరివేపాకు వేసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు సరిపోతుంది. చూడండి, కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో వన్ వన్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువైన అల్లం వేయాలండి. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది బాగా కలపాలండి. కలిపి వే బాగా వేగేటట్టు చేయాలి. చూడండి, బాగా వేగినాక దాంట్లో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవి దీంట్లో వేసేయాలండి. బెండకాయలు, టమోటాలు మాత్రం పక్కన పెట్టుకోవాలండి. నేనైతే వంకాయ ఇవ్వడం లేదు, మీరు వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలండి, బాగా వేగనివ్వాలి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకోవాలండి, బాగా కలుపుకొని, ఎందుకంటే అవి కొంచెం కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు బెండకాయలు వేసి బాగా కలపాలండి, ఎందుకంటే ముందే వేస్తే జోమ్ జోమ్గా ఉంటాయి, ఇప్పుడు వేసినాయి అనుకో ఏం కాదండి. అలాగే టమోటాలు కూడా వేసేయాలండి. ఇప్పుడు టమోటాలు కూడా మొత్తం మిక్స్ చేయాలి, బాగా కలపాలండి కూరగాయలు టమోటాలు అన్నీ.
ఇప్పుడు నాలుగైదు ఎల్లుల్లి రెమ్మలు వేయాలండి. ఎల్లుల్లి రెమ్మలు వేస్తే హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కూరగాయలలో మనం సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ వేసేయాలి. సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేయాలండి. ఇవి బాగా కలిపి అన్నీ పట్టాలండి వీటికి బాగా. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేయాలండి. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కలిపి పెట్టుకున్న చూడండి ఎలా ఉడికాయో. ముందుగా మనము చింతపండు నానపెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు అంతా బాగా పిసికి చింతపండు రసం తీసి వీటిలో పోసేయాలండి. చూడండి, ఇలా పోసేయాలి. ఇలా పోసేసి బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి దాని మీద కొంచెం మూత పెట్టాలండి. ఒక మూత పెట్టేసి కొంచెం కాగితే మొత్తం ఇలా కుక్ అవుతుందండి. చూడండి, చింతపండు రసం అంతా ఇలా పైకి వస్తుందో, ఇలా బాగా ఉడికింది కదా. ఇంకా ముక్కలు ఇంకా కొంచెం పచ్చిగానే ఉంటాయండి. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్నాం కదండి పప్పు, అది దీంట్లో పోసేయడమేనండి. దీంట్లో నేను ఉప్పు కారం అది ఉప్పు వేసాను కానీ కారం పసుపు ఏం వేయలేదండి, ఎందుకంటే నేను పప్పులో వేసాను కాబట్టి. చూడండి, ఇప్పుడు బాగా కలపాలి. ఇది బాగా తెరులుతున్నప్పుడు మనము దీంట్లో సాంబార్ పౌడర్ వేయాలండి. ఇప్పుడే కాదు, బాగా తెరులుతున్నప్పుడు సాంబార్ పౌడర్ వేయాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే చూడండి, అది బాగా తెరులుతుంది. అప్పుడు చూడండి, సాంబార్ రెడీ అయింది. అంతేనండి. ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.